ఏటూరు నాగారం మండలంలో రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులర్పించారు. దళిత బహుజన సంఘాల నాయకులు చిటమాట రఘు, గంపల శివకుమార్, ఎండి తాజ్, వావిలాల నరసింహారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి హక్కులు, సమానత్వం, అవకాశాలు ఇచ్చిందని, ఈ హక్కులను వినియోగిస్తూ దేశ సమగ్రతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ఇచ్చిన ప్రజాస్వామ్య శక్తి దళిత బహుజన వర్గాలకు అత్యంత ముఖ్యమని, 85% జనాభా ఉన్న వర్గాలు ఐక్యతగా ఉంటే అగ్రవర్గాల ఆధిపత్యాన్ని తగ్గించవచ్చని తెలిపారు. రాజ్యాంగ పరిరక్షణ ప్రతి పౌరుడి బాధ్యత అని, దళిత బహుజన వర్గాలు అధికారంలోకి వచ్చినప్పుడు అంబేద్కర్ కల నిజమవుతుందని పేర్కొన్నారు. ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ జ్ఞాపకాన్ని స్మరించారు.
ఆ. ఆ. అన్న ఆగన్నా.